ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీతి ఆనంద భైరవితో ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అందరూ కలిసి రోహిత్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మీ వంక తిప్పుకున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తిప్పుకోవటాలు, బ్లాక్మెయిల్ చేయటాలు ఈ కుటుంబంలో ఎవరికి అలవాటు లేదు. ఈ కుటుంబంలో అందరికీ ప్రేమించడం మాత్రమే తెలుసు. తను చేసిన తప్పేంటి తెలుసుకున్నాడు. తను ఎక్కడికి రావాలో అక్కడికే వచ్చాడు, తన చోటికే వచ్చాడు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే, ఎందుకు రాడో ఎలా రాడో నేను చూస్తాను అని ప్రీతి చెప్తూ ఉంటే, ఎందుకు రాడో ఎలా రాడో నేను కూడా తెలిసేలా చేస్తాను, ఫోన్ పెట్టేయి అని చెప్పి ఆనంద భైరవి ప్రీతిపై కసురుకుంటుంది. అక్క, మంచి లాయర్ని పిలిపించి విడాకులు ఇప్పిద్దాం. రోహిత్, నువ్వు ప్రీతితో విడాకులు తీసుకుని కొంచెం స్థిమితపడు. ఆ తర్వాత మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేస్తాం. ఆ తర్వాత నీకు మంచి భవిష్యత్తుని నేను ఏర్పాటు చేస్తాను అని ఆనంద భైరవి రోహిత్తో చెప్తూ ఉంటే, అవునమ్మా, ముందు ఆ రాక్షసి నుంచి వాడికి విముక్తి వస్తేనే మనకు ప్రశాంతత, వాడికి ప్రశాంతత అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నాన్న రోహిత్, నువ్వు ప్రీతి గురించి ఆలోచించుకో, తనకి భయపడాల్సిన అవసరం లేదు. నీకు నేనున్నాను నాన్న, నీకు ఈ కుటుంబం ఉంది నాన్న అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ చేతిలో నుంచి ప్లేట్ తీసుకుని రోహిత్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక ఆనంద ప్రేమను చూసి కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు అనన్య కాంచన ఇద్దరు కూడా గార్డెన్లో కూర్చుంటారు. ఎంత ఆలోచించినా ఈ పెళ్లి ఎలా ఆపాలో అర్థం కావట్లేదమ్మి అని చెప్పి కాంచన అనన్యతో చెప్తూ ఉంటుంది. కొంపలు ముంచే అలవాటున్న నువ్వే అలా అంటే ఎలా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నువ్వు పొగిడినావో తిట్టినావో నాకు అర్థం కావట్లేదమ్మి అని కాంచన చెప్తుంది. అప్పుడే ఆనంద భైరవి లాయర్ విశ్వనాథం ఇంటికి వస్తుంది. ఆనందని కాంచన చూస్తుంది. కాసేపటికి ఆనందని అనన్య కూడా చూస్తుంది. ఏందమ్మి ఈవిడొచ్చింది, పద వెళ్ళి చూద్దామని చెప్పి కాంచన అనన్యతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి విశ్వనాథం ఇంట్లోకి వెళ్ళి అన్నయ్య అన్నయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య వచ్చి, అత్తయ్య గారు మీరు వచ్చారా, నాన్న అత్తయ్య గారు వచ్చారు అని శరణ్య విశ్వనాథాన్ని పిలుస్తూ ఉంటుంది. నమస్కారం అండి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. మా అమ్మ ఆనంద నువ్వు వచ్చావేంటి, కబురు పెడితే నేనే వచ్చేదాన్ని కదా అని విశ్వనాథం అంటూ ఉంటాడు. మా కుటుంబానికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడటానికి వచ్చామన్నయ్య, అలా లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. పదమ్మ వెళ్దామని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. శరణ్య నువ్వు కూడా మాతో పాటురా, నువ్వు కూడా మా ఫ్యామిలీ మెంబర్వే కదా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద, విశ్వనాథం, గీత, శరణ్యలు రూమ్లోకి వెళ్తారు. ఏంటి ఏదో ముఖ్యమైన విషయం అంటుంది, విన్నామంటే పర్సనల్ అంటుంది, అడగటానికి బాగుండదు. మరి ఇప్పుడు ఆ విషయం ఏంటో ఎలా తెలుస్తుంది అని కాంచన అనన్యతో అంటూ ఉంటుంది.
వినాలనుకుంటే ఎలాగైనా వినొచ్చని కాంచన చెప్తుంటే చాటుగా వినమంటున్నావా అని అనన్య అంటూ ఉంటుంది. చాటుగా వినాల్సిన మనకేంటే కాఫీ కావాలా అన్నట్టు లోపలికి వెళ్ళి విషయం ఏంటో తెలుసుకునిరా అని కాంచన చెప్తుంది. అయితే సరే అని అనన్య ఆనంద భైరవ్ వాళ్ళ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని విశ్వనాథం ఆనంద భైరవిని అడుగుతుంటాడు. మా పెద్ద అబ్బాయి రోహిత్ గురించి మీకు తెలుసు కదా అన్నయ్య అని ఆనంద భైరవి అడుగుతుంటే ఆ అబ్బాయి ఏదో విషయంలో కాస్త డిస్టర్బ్ అయ్యాడని శరణ్య చెప్పిందని చెప్తూ ఉంటుంది. అవును, మా అబ్బాయి రోహిత్ ప్రీతి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయితో పడకపోవడం వల్ల ఆ అమ్మాయి నుంచి విడాకులు కోరుకుంటున్నాడు, విడిపోదామనుకుంటున్నాడు. ప్రీతికి విడాకుల నోటీస్ నువ్వే పంపించాలని ఆనంద భైరవి విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య వచ్చి చెప్తున్న మ్యాటర్ అంతా కూడా వింటూ ఉంటుంది. నువ్వెందుకు వచ్చావే అని గీత అంటూ ఉంటుంది. కాఫీ కావాలా అత్తయ్య అని అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటే వద్దమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. ఇక దాంతో గీత ఇక్కడి నుంచి ఎల్లవే అని అనన్యకు చెప్పడంతో అనన్య అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. అన్నయ్య ఏమంటారు అని ఆనంద భైరవి విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటే చెప్పావు కదమ్మా, నువ్వు చెప్పినట్టే చేద్దాం అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య నేను బయలుదేరుతానని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని విశ్వనాథం అంటాడు. ఇక అనన్య బయటికి వెళ్ళగానే కాంచన ఏంటమ్మా ఈ విషయం అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళ పెద్ద అబ్బాయి రోహిత్ ఉన్నాడు కదమ్మా, అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అతనికి అతని భార్యకి పడట్లేదంట. మా నాన్న లాయర్ కదా, విడాకులు ఇప్పించమని అడగటానికి వచ్చిందని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి బయటికి వస్తుంది. ఇక ఆనంద భైరవి విశ్వనాథం ఇంట్లోంచి బయటికి వెళ్తూ ఉంటే ఇదిగో ఆనంద్ గారు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి కాంచన అంటుంది. మీరు పెద్దవారు, మీరే మాకు న్యాయం చేయాలి. చుట్టుపక్కల అందరూ కూడా పెద్దమ్మాయి అనన్యకు పెళ్లి చేయకుండా చిన్నమ్మాయి శరణ్యకు పెళ్లి చేస్తున్నారు ఏంటని వీళ్ళకి చెప్తే వీళ్ళు పట్టించుకోవడం లేదు. పెద్దదాన్ని వదిలిపెట్టి చిన్నదానికి పెళ్లి సంబంధం చూడడం ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఆవిడ వచ్చింది వేరే విషయం గురించి మాట్లాడటానికి అని చెప్పి గీత చెప్తూ ఉంటే నువ్వు ఆగమ్మి, నేను మాట్లాడుతాను కూడా వేరే విషయంలో కానీ అని చెప్పి కాంచన అంటుంది. మనం ఆ విషయం గురించి ముందే మాట్లాడుకున్నాం కదా కాంచన అని విశ్వనాథం అంటూ ఉంటాడు. మీరు ఆగండి అన్నయ్య, ఇంటి చుట్టుపక్కల అందరూ కూడా పెద్దమ్మాయి ఉండగా చిన్నమ్మాయికి పెళ్లి చేస్తున్నారా ఏంటని అడుగుతున్నారంట, అంతే కదా కాంచన గారు అని ఆనంద అంటూ ఉంటే అంతే అమ్మి అని చెప్పి కాంచన చెప్తుంది. పెద్దమ్మాయి కన్నా చిన్నమ్మాయి పద్ధతిగా ఉంటుందంట. పద్ధతి సరిగ్గా లేకపోవడం వల్ల ఎన్ని మంచి సంబంధాలు వచ్చినా కూడా చెడగొట్టుకుంటుందంట. ముందు క్యారెక్టర్ నిలుపుకుంటే గనక మంచి సంబంధాలు వస్తాయని చెప్పండి కాంచన గారు అని ఆనంద భైరవి కాంచనకు చెప్తూ ఉంటుంది. పెద్దరికం కన్నా క్యారెక్టర్ ఇంపార్టెంట్, అర్థమైంది కదా కాంచన గారు అని చెప్పి ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కూతురికి క్యారెక్టర్ లేదంటావా, నువ్వు చేసుకునేదాన్ని క్యారెక్టర్ ఉందంటావా, నీ సంగతి చెప్తా అమ్మి అని కాంచన మనసులో అనుకుంటుంది.
క్యారెక్టర్ లేదంటావా? క్యారెక్టర్ లేనిది నీ ఇంటికి కోడలుగా వస్తే ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను. ఎలాగో నీ పెద్ద కొడుకు రోహిత్కి విడాకులు ఇప్పిస్తా అంటున్నావు కదా, దాన్ని నేను క్యాష్ చేసుకుంటాను. నీ ఇంటికి పెద్ద కోడలుగా వస్తాను. నువ్వు అన్న ప్రతి మాటకు సమాధానం చెప్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ శరణ్యకు నిజం చెప్దామంటే కుదరలేదు. సమీర గురించి ఎలాగైనా శరణ్యకు చెప్దామంటే కుదరలేదు. ఎలా చెప్పాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక పేపర్ తీసుకొచ్చి, శరణ్య గారు మీరంటే హ్యూమానిటీ ఉన్న వ్యక్తిగా నాకు చాలా ఇష్టం. కానీ నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నిన్న కాఫీ షాప్లో కూడా నేను మీకు చెప్పాను, మీరు కంగారులో సరిగ్గా వినిపించుకోలేదు అని చెప్పి దర్శన్ శరణ్యకు లెటర్ రాస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లీలావతి కాఫీ తీసుకుని దర్శన్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. లీలా, ఎవరికి కాఫీ అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నీకు కాదులేండి, దర్శన్ బాబుకి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మొగుడు కాఫీ అడిగినా ఇవ్వకుండా వెళ్ళే వాళ్ళని భార్య అంటారా అని కోటేశ్వరరావు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ రాస్తున్న లెటర్ని పక్కన పెట్టేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే లీలావతి కాఫీ తీసుకుని నాన్న దర్శన్ అని దర్శన్ రూమ్లోకి వెళ్తుంది. ఓ ఫోన్లో మాట్లాడుతున్నావు అని చెప్పి లీలావతి కాఫీని టేబుల్ మీద పెట్టి ఆ టేబుల్ మీద లెటర్ కనిపిస్తూ ఉంటుంది. లెటర్లో శరణ్య అని పేరు కనిపించడంతో ఓ శరణ్యకు లెటర్ రాస్తున్నట్టున్నాడు, వాడు ఫోన్లో మాట్లాడుతున్నాడు కదా, లెటర్లో ఏముందో చూద్దామని చెప్పి లీలావతి మనసులో అనుకుని లెటర్ తీసుకుని చదువుతూ ఉంటుంది. హాయ్ శరణ్య గారు, హ్యూమానిటీ ఉన్న వ్యక్తిగా మీరంటే నాకు ఇష్టం, గౌరవం ఉన్నాయి అని లీలావతి చదువుతూ ఉంటే అప్పుడే అనుకోకుండా ఫోన్ మాట్లాడుతూ దర్శన్ లీలావతిని చూస్తాడు. పెద్దమ్మ లెటర్ చదివేస్తుందని చెప్పి పరిగెత్తుకుంటూ లీలావతి దగ్గరకు వచ్చి తన చేతిలో ఉన్న లెటర్ని లాగేసుకుంటాడు. ఏంటి నువ్వు చేస్తుంది అని లీలావతి దర్శన్ని కోపంగా అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ ప్లీజ్ నీకు దండం పెడతాను, ఈ విషయం అమ్మకు చెప్పకండి అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్తే ఏమైద్ది అని లీలావతి అంటూ ఉంటుంది. ప్లీజ్ పెద్దమ్మ ప్లీజ్ అని దర్శన్ అంటూ ఉంటే, పిచ్చోడా, మీ అమ్మ దగ్గరుండి ఈ శరణ్యతో నీకు పెళ్లి సంబంధం కుదిర్చింది. అయినా మా కాలంలో ఈ లెటర్లు రాయటం ఇలాంటివన్నీ ఉండేవి, కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయికి తన ప్రేమను ఫోనుల్లో ఎంత స్పీడ్గా ప్రపోజ్ చేయొచ్చంటే నువ్వు లెటర్ రాసే దగ్గర ఉన్నావేంటి దర్శన్ అని లీలావతి అంటూ ఉంటుంది. లవ్ లెటరా అంటే పెద్దమ్మ లెటర్ చదవలేదన్నమాట. ఏంటి పెద్దమ్మ నువ్వు లెటర్ చదవలేదా అని దర్శన్ అడుగుతుంటాడు. ఎక్కడ లెటర్ పైన 2 లైన్లు చదివేసరికి నువ్వు వచ్చి లాగేసుకున్నావు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇంకా ఏమైనా కొత్త మ్యాటర్ ఉందా, ఏది చదివితే ఇలా ఇవ్వు అని లీలావతి అంటూ ఉంటే వద్దు పెద్దమ్మ అని దర్శన్ అంటాడు. సరే దర్శన్ కాఫీ తాగు, లెటర్ రాయటమే కాదు లెటర్ త్వరగా అమ్మాయికి ఇచ్చేయాలని లీలావతి చెప్పడంతో ఇప్పుడే ఇచ్చేస్తాను పెద్దమ్మ అని చెప్పి దర్శన్ చెప్తాడు. ఇక అప్పుడే ప్రీతి ఆనంద భైరవి ఇంటికి రోహిత్ రోహిత్ అని చెప్పి గట్టిగట్టిగా అరుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ప్రీతి అరుపులు విని బయటికి వస్తారు.
ఏంటి రోహిత్, రాత్రి నుంచి నువ్వు ఇంటికి రాకపోతే నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చెప్పి ప్రీతి రోహిత్ని చూసి అంటూ ఉంటుంది. రా వెళ్దాం మన ఇంటికి అని ప్రీతి చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వచ్చేది, వాడు రాడు నీతో పాటు అని చెప్పి లీలావతి చెప్తుంది. ఎందుకు రాడు, ఆయన నా భర్త, నేను ఆయన భార్యని అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. రాడమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నువ్వు అంటున్నావే భార్యనని, ఆ భార్య అనే పేరు వాడి మనసులో లేకుండా పోయిందని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. బాగుంది, చాలా బాగుంది, పెద్దరికం అని బోర్డు పెట్టుకుంటే సరిపోదు, పెద్దరికంగా ప్రవర్తించి భార్యాభర్తలనే వాళ్ళని కలపాలి కానీ విడగొట్టాలని చూడకూడదు అని చెప్పి ప్రీతి ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. ఎవరు మిమ్మల్ని విడదీయాలనుకోలేదమ్మా, నువ్వే భర్త అనే గౌరవం లేకుండా వాడికి ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేశావు, అందుకే వాడు తాగుడుకు బానిసైపోయాడు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఒకసారి తప్పు చేశాడు, ఆ తప్పును వాడు సరిదిద్దుకోవాలనుకుంటున్నాడు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, అంటే అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. అంటే వాడు ఇక మీదట నీ దగ్గరికి రాడు, మాతోనే ఉంటాడు, ఇక నీకు వాడికి ఎలాంటి సంబంధం లేదు, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని లీలావతి చెప్తుంది. ఏంటి ఇక మీదట నాతో రాడా, నాతో ఉండడా, ఇక్కడే ఉంటాడా? ఆ మాట చెప్పాల్సింది మీరు కాదు, నేను ఒంటరిగా ఎలా ఉండాలో నువ్వు చెప్పు రోహిత్ అని చెప్పి ప్రీతి రోహిత్ని అడుగుతూ ఉంటుంది. నిజం ఎవరు చెప్తే ఏంటి అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అంటే నేను తప్పు చేశా అంటున్నావా, నేను చేసిన తప్పేంటి రోహిత్ అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. నన్ను ప్రేమించానని చెప్పినప్పటి నుంచి, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నువ్వు చేసింది ప్రతిదీ తప్పే అని రోహిత్ అంటూ ఉంటే, నేను అబద్ధం చెప్పానా? నిన్ను ప్రేమించడం అబద్ధమా, పెళ్లి చేసుకోవడం అబద్ధమా, నీతో లైఫ్ షేర్ చేసుకోవడం అబద్ధమా అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. నాతో లైఫ్ షేర్ చేసుకున్నావు, ఎప్పుడు చేసుకున్నావు? నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి డబ్బు అన్న మాట తప్ప నీ నోటి నుంచి మరొక మాట వచ్చిందా అని రోహిత్ అడుగుతాడు. ఆ డబ్బు కోసమే కదా వాడిని ప్రేమించానని నాటకమాడింది, పెళ్లి చేసుకుంది. ఎప్పుడు కూడా డబ్బు డబ్బు అన్నావే కానీ ఏ రోజైనా ప్రేమగా మా ఇంటికి వచ్చి అత్తయ్య గారు అని మాట్లాడావా అని లీలావతి ప్రీతిని అంటుంది. నేను ఏ తప్పు చేయలేదు, మీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడగటానికి కానీ మాట్లాడడానికి కానీ డబ్బు కావాలన్నాను. ఆ డబ్బు ఎందుకు మీ అబ్బాయి కంటూ సొసైటీలో ఒక పేరు గుర్తింపు ఉండాలనే కదా, మీ అబ్బాయితో బిజినెస్ చేపించాలనే కదా అని చెప్పి ప్రీతి అంటుంది. సరే, రోహిత్ ఎదగటం కోసమే డబ్బు కావాలంటున్నావు, మరి వాడు వద్దంటున్న నీలకంఠం వాళ్ళతో ఎందుకు చేతులు కలిపావు అని ఆనంద భైరవి ప్రీతిని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు డబ్బు ఇవ్వనంటున్నారు, డబ్బు ఉంటేనే కదా బిజినెస్ చేయగలిగేది, అందుకే వాళ్ళతో చేతులు కలిపాను అని చెప్పి ప్రీతి అంటుంది. నా ఎదుగుదల కోరుకోవాలనుకుంటున్నావు, నా ఎదుగుదలంటే మా పిన్నిని నలుగురిలో అవమానించడమా? నా ఎదుగుదల కాదు నువ్వు కోరుకునేది, మా పిన్నిని నలుగురిలో అవమానించాలి, నీ ఇంటెన్షన్ అదే. నా కుటుంబం రోడ్డు మీద పడాలని చూసావు, అదే నీ ఇంటెన్షన్. నువ్వు ఎన్ని తప్పులు చేసినా మా పిన్ని ఎప్పటికప్పుడు నిన్ను క్షమిస్తూ వచ్చింది. తప్పు మనుషులతో ప్రయాణం చేస్తూ తప్పుడు దోవలో నడుస్తున్న నువ్వు మారాలని ఎన్నిసార్లు చెప్పినా కొంచెం కూడా ఉపయోగం లేకుండా పోయింది. అలాంటి నీతో ప్రయాణం చేస్తే ఫూలిష్నెస్సే అని చెప్పి రోహిత్ అంటాడు.